తులారాశి వారికి జూన్ 4, 5, 6వ తేదీలలో జరగబోయేది ఇదే. పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉండబోతుంది. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. చిత్తా 3, 4 పాదములు లేదా స్వాతి 1, 2, 3, 4 పాదములు లేదా విశాఖ 1, 2, 3 పాదముల్లో జన్మించిన వారు తులారాశికి చెందేదనం. ఈ రాశి వారు తాము చేసే పని పట్ల చాలా విధేయత కలిగి ఉంటారు. వీరు తమ ప్రేమ జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. చాలా విషయాలలో క్రమశిక్షణతో ఉంటారు. ఏ పని అయినా సరే ఆనందంతో చేస్తారు. వీరు నిరంతరం పనిలో నిమగ్నమై ఉంటారు. స్వచ్ఛమైనటువంటి మనస్తత్వం, నిజాయితీ స్వభావం కలిగి ఉంటారు. వీరు డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేస్తారు. అయితే 4, 5, 6వ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రారంభించే పనుల్లో ఆనందంగా ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. తోటివారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. ప్రారంభించబోయే పనిలో శ్రద్ధగా ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం. వ్యతిరేక ఫలితాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. తొందరపాటుతో వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు. సమయస్ఫూర్తితో ఆటంకాలు తొలగును. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉంటారు. ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాచదోషం పెరగకుండా చూసుకుంటారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది, కీర్తి లభిస్తుంది.
సంకల్పాలు సిద్ధిస్తాయి. అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. కుటుంబంలో కొన్ని సమస్యలు తొలగున శారీరక శ్రమ తగ్గుతుంది. మంచి ఫలితాలు వెలువడిన ఆనందంగా పనిచేస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలదు. మనోధైర్యాన్ని కోల్పోవద్దు. తోటివారి సహకారం మేలు చేకూరుతుంది. అనుకున్నది లభిస్తుంది. అదేవిధంగా మీ యొక్క మంచి ఆలోచనలు విజయపదం పడతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచనే విజయానికి కారణమని గ్రహిస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగుతారు. ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. మీ యొక్క బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. బుద్ధి బలంతో ఆపదల నుంచి బయటపడతారు. మిత్ర సహకారం లభిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. పనుల్లో జాప్యం జరగకుండా చూసుకుంటారు. కుటుంబ బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. మీ యొక్క అంచనాలు నిజమవును. విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అదేవిధంగా అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగిన ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగిన చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్టసుఖాలను పంచుకుంటారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఏర్పడుతుంది. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందిన దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన ఆదాయం బాగుంటుంది.
సన్నిహితుల సహకారం లభిస్తుంది. పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపార పరంగా కీలకమైనటువంటి నిర్ణయాలను అమలు చేస్తారు. ఉద్యోగస్తులు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అదేవిధంగా మిత్రులతో వివాదాలు తొలగున దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. కష్టించిన దానికి ప్రతిఫలం ఏర్పడుతుంది. వివాదాలు తొలగున ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఏర్పడిన విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆనందంగా ముందుకు సాగుతారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అదేవిధంగా శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. వ్యాపారాది రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. అదేవిధంగా దైవబలం అనుకూలిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. అదేవిధంగా బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. మిత్ర సహకారం ఏర్పడుతుంది. కీలకమైనటువంటి పనిలో పురోగతిని సాధిస్తారు. ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు. అభివృద్ధిని సాధిస్తారు. చేపట్టినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూల సమయం అనే చెప్పవచ్చు. అదేవిధంగా అభివృద్ధి సాధిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగున మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సమాజంలో కీర్తిని గడిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.